Akhil Akkineni నటించిన latest movie Mister Majnu box office దగ్గర 2 రోజుల్లో టోటల్ వరల్డ్ వైడ్ గా 8 కోట్ల వరకు షేర్ అందుకున్న విషయం తెలిసిందే. ఇక మూడవ రోజు బాక్సాఫీస్ దగ్గర సినిమాకు పోటీగా F2 నుండి గట్టి పోటీ ఎదురవ్వడంతో సినిమా కొద్ది వరకు స్లో డౌన్ అయింది. రెండవ రోజుతో పోల్చుకుంటే మూడవ రోజు ఓవరాల్ డ్రాప్స్ 10 to 15% కు ఉండగా ఈవినింగ్ అండ్ నైట్ షోలో కూడా అది కంటిన్యూ అయింది. కొన్ని సెంటర్స్ లో లీడ్ లో ఉన్నప్పటికీ బీసీ సెంటర్స్ లో మాత్రం సినిమా కొద్దిగా వెనుకబడే ఉందని చెప్పాలి. ఆ చోట్లలో F2 cinemas full leading తో దూసుకుపోతుండటంతో సినిమా కలెక్షన్లపై కొద్ది వరకు ప్రభావం పడింది. ఓవరాల్ గా రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడవ రోజు occupancy levels evening and night షోలకు వచ్చేసరికి 25% కు పైగా ఉన్నప్పటికీ ఎక్స్పెక్ట్ చేసినట్లుగా 30% ను ఆన్లైన్ టికెట్ సేల్స్ అందుకోలేదు. ఇక ఆఫ్లైన్ టికెట్ సేల్స్ ఎలా ఉన్నాయి అనేది ఇంకా పూర్తి వివరాలు తెలియలేదు కాబట్టి ఓవరాల్ గా సినిమా రెండవ రోజుతో పోల్చుకుంటే మూడవ రోజు బాక్సాఫీస్ దగ్గర రెండు తెలుగు రాష్ట్రాల్లో 2 కోట్ల రేంజ్ వసూళ్లను అందుకోవడం మాత్రం ఖాయమని చెప్పవచ్చు. ఆఫ్లైన్ టికెట్ సేల్స్ అనుకున్న రేంజ్ కు మించి ఉంటే కనుక సినిమా కలెక్షన్స్ మూడో రోజుకు గాను రెండు తెలుగు రాష్ట్రాల్లో 2.2 కోట్లకు అటు ఇటుగా ఉండే అవకాశం ఉంది. ఇక ఓవర్సీస్ లో మాత్రం సినిమా స్లో డౌన్ అవ్వడం కొంత విచారకరమనే చెప్పాలి. సినిమా అక్కడ బ్రేక్ ఈవెన్ అవ్వడానికి 0.9 to 1 million వరకు వసూళ్లను సాధించాల్సి ఉంటుంది. లొకేషన్ సుమారు 180 వరకు ఉండటంతో సినిమా అక్కడ 3.5 కోట్ల వరకు అమ్మినా కానీ గ్రాస్ 0.9 మిలియన్ కి పైగా రావాల్సి ఉంటుంది. ప్రస్తుతం సినిమా అక్కడ 1,50,000కు పైగా కలెక్షన్లను రాబట్టగా ఓవరాల్ గా జోరు పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పాలి. మరి ఓవరాల్ గా మూడవ రోజు అఫీషియల్ కలెక్షన్ వివరాలు ఎలా ఉంటాయో రిలీజ్ అయిన వెంటనే అప్డేట్ చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.